You so much ma'am. And of course now I request
Please do watch our movie on October second. Thank you.
Thank you ma'am, thank you very very much. And of course Rukmini Vasanth garu, come on everybody, give it up for Rukmini Vasanth garu.
Hi, అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు విజయ విజయవాడ బాగున్నారా? సో ఈరోజు మీ విజయవాడ ఉత్సవ్లో నేను ఫస్ట్ టైం విజయవాడకి వచ్చాను. చాలా చాలా హ్యాపీగా ఉంది. ఆ, ఇక్కడ చాలా డివైన్ వైబ్స్ ఉంది. So thank you so much for that. మీ అందరికీ దసరా శుభాకాంక్షలు. ఈ దసరాకి మన సినిమా Kantara రిలీజ్ అవుతుంది. ప్లీజ్ మీరందరూ తప్ తప్పకుండా మన సినిమా థియేటర్లో చూడండి, సపోర్ట్ చేయండి. Thank you all for all the love. Please enjoy Kantara second October తర్వాత. Thank you.
ఇన్ని సంవత్సరాల పాటు అంత డెడికేటెడ్గా అంత అద్భుతంగా ఎలా చేయగలిగారు అని మీ అందరికీ ఒక డౌట్ ఉండి ఉండొచ్చు. సో దాని వెనుక డెఫినెట్గా ఒక స్త్రీ శక్తి ఉంది అన్నది ఇక్కడ మనకు పక్కనే కనిపిస్తూ ఉన్నారనమాట. సో కాస్ట్యూమ్ డిజైనర్గా మాత్రమే కాదు, సో మా అందరికీ ఈరోజు మిమ్మల్ని చూడడం చాలా చాలా సంతోషంగా ఉంది. Pragathi Shetty ma'am, requesting you to please speak.
అందరికీ నమస్కారం. మా సినిమా Kantara లాస్ట్ పార్ట్కి అందరూ ఇచ్చిన ప్రేమ అభిమానకు చాలా చాలా thanks. ఈసారి కూడా ದಯಮಾಡಿ ಆ, ಎಲ್ಲರೂ ಸಪೋರ್ಟ್ ಮಾಡಿ ಪ್ಲೀಸ್. ಈ ಸಾರಿ ಕೂಡ ಸಪೋರ್ಟ್ ಆ್ಯಂಡ್ ಲವ್ ಇచ్చಂడి. Thank you so much. ಆ ತಾಯಿ ಕನಕದುರ್ಗೆಯ ಆಶೀರ್ವಾದ ನಮ್ಮ ಸಿನಿಮಾ ತಂಡಕ್ಕೆ ಹಾಗೂ ನಿಮ್ಗೆಲ್ರಿಗೂ ಆಶೀರ್ವಾದ ಸಿಗಲಿ ಅಂತ ಕೇಳ್ಕೊಳ್ತೀನಿ. Thank you so much. ಅಂದ చాలా చాలా ಧನ್ಯವಾದ. Thank you.
దయచేసి సినిమా చూడండి, మన తల్లి దుర్గమ్మ ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను అని చెప్పారు. మనందరికీ వాళ్ళు బోల్డ్ అంత విషెస్ ఇచ్చారు. Thank you, thank you so much ma'am. And of course now I request
Please do watch our movie on October second. Thank you.
Thank you ma'am, thank you very very much. And